ఆనంద భైరవి దర్శన్ రూమ్కి వెళ్తుంది ఏంటమ్మా ఇలా వచ్చావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు శరైనకు డివోర్స్ నోటీస్ పంపించావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది అవునమ్మా పంపించాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు సరైన గుణం బంగారం రా నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది అమ్మా మీరు ఏ మాట చెప్పినా కూడా నేను ఇప్పటి వరకు కాదనిలేదు కానీ ఈ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టొద్దమ్మా మా ఇద్దరి మధ్య బంధం ఎప్పుడో తెగిపోయింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు శరణ్య డివోర్స్ నోటీస్ మీద సంతకం పెడుతూ ఉంటుంది అప్పుడు విశ్వనాథం గీత ఇద్దరు కూడా అమ్మ శరణ్య డివోర్స్ నోటీస్ మీద సంతకం పెట్టొద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు ఆయన పెట్టమని చెప్పారు పెట్టకపోతే కోప్పడతారు నాన్న మీరు ఎవరు చెప్పినా నేను వినను విడాకుల నోటీస్ మీద సంతకం పెడతాను అని శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే భైరవ్ వచ్చి నేను చెప్పినా కూడా వినవ శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్